ఓం సాయిరామ్. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే ఆ సాయినాథుని ఆశీర్వాదం వల్ల ఎంతో ఆనందంగా ఉన్నాను. మీరు కూడా ఆ సాయినాథుని ఆశీర్వాదం వల్ల, కృప వల్ల ఎంతో ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక, బిడ్డ, నీవు నా కళ్ళలోకి ఒకసారి చూడు బిడ్డ, నీవు ఎటువంటి శుభవార్తను వినబోతున్నావో నేను నీకు చెప్తాను బిడ్డ అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, ఆ శుభవార్త ఏంటి అని మనం తెలుసుకోవాలంటే ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఎవరైతే కొత్తగా SaiBabaWords ఛానల్లోకి వచ్చారో వారు SaiBabaWords ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. సాయిబాబా గారు ఏ శుభవార్త వినబోతున్నామో చెప్పారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బిడ్డ, నా కళ్ళల్లోకి ఒకసారి చూడు తల్లి, నిన్ను నేను తలుచుకోకుండా ఉండలేను. బిడ్డ, నువ్వు చూస్తూ ఉండగానే నా మనసు నిండిపోతోంది. నీవు ఈ మాటలు వినటానికి టచ్ చేయడం యాదృచ్ఛికం కాదు, అది బాబా సంకేతం బిడ్డ. నువ్వు ఈ 3 రోజుల్లో శుభవార్తను వినబోతున్నావు. నీ జీవితం మారబోతోంది తల్లి. ఇది నేను చెప్పడం కాదు, బాబా సంకేతం. ఈ రోజు నుంచి నీకు మార్పు మొదలవుతుంది తల్లి. ప్రతి ఉదయం ఒక ఆశతో లేచిన నీవు ఎప్పుడో నీ మనసులో సాయిబాబాని బలంగా పిలిచావు. ఆ పిలుపు ఆయన చెవిల్లో పడింది తల్లి. ఆయన శాంతమైన ముఖంతో నీ బాధను గమనించారు. అందుకే ఈ వీడియో నీ కోసం తల్లి. నువ్వే పిలిచావు, నువ్వే ఎదురు చూస్తున్నావు. ఇప్పుడు సమయం వచ్చింది, ఆ శుభవార్త మొదలవుతోంది తల్లి. నీవు వెతుకుతున్న ఆ ఉపశమనం, ఆ మార్గం ఇప్పుడు బాబా చూపిస్తున్న దారిలోనే ఉంది. నీవు ఓసారి నిజంగా బాబా చేతిని తాకి నీ హృదయంలోని బాధని చెబితే ఆయన వినిపించుకుంటారు. నీవు చెప్పిన ప్రతి ఆర్తన, ప్రతి కన్నీటి చుక్క ఆయన హృదయాన్ని తాకుతుంది. ఆయన తీర్చే వరకు మౌనంగా ఉండరు తల్లి. తల్లి, ఒక్కసారి నీ మనసులో బాబా రూపాన్ని ఊహించు. నీవు అంగుళం కూడా కదలకుండా ఉండగలవు, కానీ ఆయన నీ కోసం మైళ్ళ దూరాన్ని దాటొచ్చేవారు. ఆయన ప్రేమలో స్వార్థం లేదు, ఆయన ఆశీస్సుల్లో ఆలస్యం లేదు. నీవు వినే ప్రతి శబ్దం, ఈ వీడియోలో వచ్చే ప్రతి మాట బాబా స్వరమనే భావించు తల్లి. బాబా అనుగ్రహం ఎప్పుడు నిదానంగా వస్తుందనిపించవచ్చు, కానీ అది వచ్చినప్పుడు చుట్టూ ఉన్న ప్రతి చీకటి తొలగిపోతుంది తల్లి. నీవు భయపడవద్దు తల్లి. నిన్ను ఎవరు మోసం చేసినా, ఎవరు బాధ పెట్టినా ఆయన దృష్టిలో నీవు శుద్ధంగా ఉన్నావు. ఆయన నీ తలపై చేయి వేసిన క్షణం నుంచి నీ బతుకు మారిపోతుంది. నీ కోరికలు నెరవేరాలంటే బాబా పరీక్షిస్తారు, కానీ ఆయన పరీక్షల్లో నీవు తట్టుకుంటే ఫలితం అద్భుతంగా ఉంటుంది.
ఈ రోజు మొదలు బాబా నిన్ను ఓ కొత్త దశలోకి తీసుకెళ్తున్నారు. నీవు మారుతున్న దశను చూస్తూ ఉండగానే నీ చుట్టూ ఉన్న వారికి కూడా ఆశ్చర్యం కలుగుతుంది. బాబా గారి ముందు మనం ఎంత చిన్నవారిని అయినా కరుణ ఎంతో గొప్పది. మన పాపాలను క్షమించే శక్తి ఆయనదే. మనం ఒక్కసారి నిజంగా ఆయన పాదాల దగ్గర కూర్చుంటే మన కర్మే మారిపోతుంది. ప్రతిసారి నీవు బాబా అని పిలిచినప్పుడే ఆయన హృదయంలో ఒక తడిధ్వనం వినిపిస్తుంది. నీవు నీ కష్టానికి ఎవరికీ చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు బాబా నీ వెనుక నడుస్తుంటారు. నీవు ఒక్క అడుగు వేస్తే ఆయన 10 అడుగులు ముందుకెళ్తారు. ఆయన ఆశీస్సులు పొందడానికి మనం చేసే సన్యాసం కాదమ్మా, మనం చూపే నిజాయితీ చాలు. ఈ 3 రోజుల్లో బాబా నీకు 3 సూచనలు పంపిస్తారు. 1, నీ గతాన్ని మార్చు. రెండవది, నిన్ను నువ్వు నమ్ము. మూడవది, ఆయనను నమ్మి ముందుకు నడువు. ఈ 3 సూచనలకే జీవిత మార్పు ఖాయం. నీవు ఆ మార్గాన్ని స్వీకరిస్తే తల్లి, ఇక నీ జీవితంలో చీకటే ఉండదు. ఎంత దూరంలో ఉన్నా బాబా నీ పిలుపును వినగలరు. నీవు రోధించకుండానే ఆయన నీ కన్నీళ్లను తుడుస్తారు. నీవు ఒంటరిగా ఉన్న ఆయన నీ శ్వాసలా ఉన్నారు. ఈ క్షణం నుంచి నీవు ఏ బాధను కూడా ఒంటరిగా మోసుకోవాల్సిన అవసరం లేదు తల్లి. బాబా నీకు ఒక సందేశం ఇస్తున్నారు తల్లి. నువ్వు నన్ను నమ్మితే చాలు, నేనుండగా నీకు ఎలాంటి అపాయం జరగదు అని సాయిబాబా గారు ఈ సందేశాన్ని మనకు అందిస్తున్నారు. ఆ మాటల మీద నీవు విశ్వాసం పెడితే నీ చుట్టూ ఉన్న ప్రతి సమస్య సమస్యగా అనిపించదు. ప్రతి క్షణం బాబా చేతిలో ఉందని తెలుసుకో తల్లి. నీవు ఊహించని దానికంటే బాబా నీవెంతో ఎక్కువగా ప్రేమిస్తున్నారు. నీవు ఆయన పాదాల దగ్గర కూర్చుంటే ఆయన నీ కష్టాన్ని తన మీద వేసుకుంటారు. ఆయన ముందు మన మనసు శుద్ధంగా ఉంటే చాలు తల్లి, ఆయన ఆశీర్వాదం వెంటనే చేరుకుంటుంది. నీవు ఈ వీడియోను క్లిక్ చేసి చూస్తున్నావంటే నీ ఆత్మ బాబా సమక్షంలో ఉంది. నువ్వు ఈ శుభవార్త విన్న ప్రతిసారి నీవు మారుతున్నావు. నీ హృదయం ఆశతో నిండుతోంది. నీ జీవితం కాంతితో నిండిపోతోంది. ఇది బాబా నీకు ఇచ్చిన మాట తల్లి. క్షణం కూడా ఆలస్యం చేయరు. నీవు ప్రార్థించిన ప్రతి మాట, నీవు కన్నుగట్టిన ప్రతి నిద్ర ఆయన దీవెనగా మారుతుంది. ఇప్పుడు నీ జీవితంలోకి వెలుగు వస్తోంది తల్లి. నీవు ఆ వెలుగులో నడవడానికి సిద్ధంగా ఉండాలి తల్లి. బాబా చేతిని అందుకో. నిన్ను నీవే ఆశ్చర్యపోతున్నట్టు మారుస్తారు. ప్రతి క్షణం మనం చూసే దారిలో దైవం ఉన్నారు. బాబా మన ముందు నిలబడడానికి మనం అడుగు వేయాల్సిన అవసరమే లేదు. మన గుండెలో నమ్మకం చాలు. నీ గుండె శ్రద్ధతో నిండినప్పుడు బాబా నీ జీవితాన్ని మనశ్శాంతితో నింపేస్తారు.
తల్లి, నువ్వు ఈ మాటలు వినడమే కాదు, విశ్వసించు. బాబా నీ మనస్సు చదవగలుగుతారు. నీవు ఎలా జీవిస్తున్నావో ఆయనకు తెలుసు. నీ మౌనంలో ఉన్న బాధను ఆయన వినగలుగుతున్నారు. ఇప్పుడు ఆయన నీకు సమాధానమిచ్చే సమయం వచ్చింది తల్లి. ఈ శుభవార్త ఈ వీడియో రూపంలో నీ ముందుకు వచ్చిందంటే అది శుభ సంకేతం. అది చివరి దశ మొదలు కాదు, ఇది మొదట వెలుగు తల్లి. ఇప్పుడు నీ జీవితానికి కొత్త పూట తిరుగుతుంది. నీవు ఆ పుట చదవడానికి సిద్ధంగా ఉండాలి. ఈ 3 రోజుల్లో మొదటిది నీకు ధైర్యాన్ని ఇస్తుంది, రెండవది నీ బాధను తుడుస్తుంది, మూడవది నీ ఆశను నిలబెడుతుంది. ఈ 3 కలిస్తే శుభవార్త తల్లి, నీ జీవిత మార్పు జరగబోతుంది తల్లి. నువ్వు ఈ వీడియోను చూసిన క్షణం నుంచే బాబా నిన్ను ఆలింగనం చేస్తున్నారు. నీ